రోజు మనం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గౌడ కులస్తుల చరిత్రను తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే మరి గౌడ కులస్తులు ఉత్తర భారతదేశం నుండి వలసవాదులుగా వచ్చారని తెలుస్తుంది. అయితే గౌడ కులస్తులు గతంలో వీళ్ళు బ్రాహ్మణ వంశస్థులని, అలాగే పరశురాముల యొక్క వారసులని చెప్పేసి తెలుస్తుంది. వీరు శాకాహారులు, కాలక్రమేణా వీళ్ళు కౌండిన్య వంశస్థులుగా కొనసాగుతున్నారు. అయితే వీరి యొక్క చరిత్ర, పోరాటం నేపథ్యం ఘనమైనది, గొప్పదైనది. అయితే వీరి యొక్క మనం కర్ణాటక రాష్ట్రం చూసుకుంటే, బెంగళూరు ఆ ప్రాంతం చూసుకుంటే ఆ పరిపాలించిన చరిత్ర ఉంది. కెంపే గౌడ అని చెప్పేసి ఒక పాలన చేసిన ఘన చరిత్ర, గొప్ప చరిత్ర ఉంది. అంతేకాకుండా వీరి యొక్క వృత్తి చాలా పవిత్రమైనది. మా కళ్ళు ఆ సురాపానం దేవతలే తాగినని చెప్పేసి ఆ కళ్ళు కోసం ఆ భగవంతుడే గొడవ పడ్డారని చెప్పేసి తెలుస్తుంది. ఇలా ప్రపంచంలో నీళ్లు పోయకపోతే, కల్తీ చేయకపోతే ప్రపంచంలో కల్తీ లేని వస్తువు ఏదంటే కళ్ళు అని చెప్పేసి దాన్ని సురాపానం అని చెప్పేసి తెలుస్తుంది. అంతేకాకుండా మనం ఇవాళ తాళపత్ర గ్రంథాలు అంటే అన్నమాచార్యులు కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం రాసినప్పుడు కావచ్చు, అంతకే పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, ఏది చూసినా కూడా తాళపత్ర గ్రంథాల్లో దాదాపు ముప్పై వేలు నలభై వేల పైచులు రాయడం జరిగింది. ఆ తాళపత్ర గ్రంథాలు కూడా మరి కళ్ళు వృత్తి నుంచి, మరి గౌడ కులస్తుల నుంచే వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి కొన్ని రాష్ట్రాల్లో ఈ గౌడ కులస్తులను క్షత్రియులుగాను, మరికొన్ని రాష్ట్రాల్లో బ్రాహ్మణులుగాను కొనియాడబడుతున్నారు. సో ఏది ఏమైనా మరి యొక్క వీరి యొక్క నేపథ్యం చూసుకుంటే సర్వయ్య సర్దార పాపన్న గౌడు ఇవాళ చదువు లేకున్నా గోల్కొండ కోటను ఏలిన ఘన చరిత్ర, పోరాట నేపథ్యం ఉన్న చరిత్ర గౌడ కులస్తులది. అంతేకాకుండా ధర్మ ధర్మభిక్షం గౌడు కావచ్చు, వరంగల్ కోట నుండి మన బత్తిని మొగలయ్య గౌడు కావచ్చు, పెద్ద నేపథ్యం ఉంది. కానీ నేడు వీళ్ళు చూసుకుంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో చూసుకున్న ప్రతి ఒక్క వృత్తులలో మార్పు వస్తుంది. కానీ ఇవాళ మార్పు లేని వృత్తులలో ముఖ్యంగా అర్ధనగ్నంగా నేటికి కూడా డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కూడా అర్ధనగ్నంగా కొనసాగుతున్న వృత్తి, మార్పు లేని వృత్తి గౌడ వృత్తి. కాబట్టి గౌడు గౌడు కలుగుత కార్మికులు తలుచుకుంటే వీళ్ళు ఏమంటున్నారంటే, ఇక్కడ తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, యావత్ భారతదేశంలో వీళ్ళు కార్పొరేషన్ కావాలి, మాకు పింఛన్లు కావాలి, మాకు లోన్లు కావాలి, మాకు ఇండ్లు కావాలి, మాకు సబ్సిడీ కావాలి అని పోరాటం చేస్తున్నాడు తప్ప వీరు నిజంగా ఐక్యమత్యంతో కూడుకుంటే ఇప్పుడు ఎన్నికల్లో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, యావత్ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ చూసుకున్న వీళ్ళ ఐక్యమత్యంగా ఉంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లు వీళ్ళ కాళ్ళ కాడికి వస్తుంది. కానీ దయచేసి గౌడ సోదరులారా, మీ దగ్గరకు వచ్చే సీట్లు ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు వస్తాయి. మీరు ఐక్యమత్యంగా అండి, రాజ్యాధికారం దిశగా ప్రయాణించండి. మీకు సర్వే సర్దార్ పాపన్నగౌడ పోరాటం కావచ్చు, బత్తిని మొగలయ్య పోరాటం కావచ్చు, మరియు ధర్మభిక్షం గౌడు పోరాటం కావచ్చు, మీ నేపథ్యం గొప్పగా ఉంది కాబట్టి మీరు ఐక్యమత్యం చాటండి, రాజ్యాధికారం దిశగా సాధించాలని చెప్పేసి కోరుకుంటూ మీ తెలంగాణ శ్రీనివాస్ నాయక్. జై.